హలో ఫ్రెండ్స్, నమస్తే. కరెంటు బిల్లుల విషయంలో గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ భారీ వర్షాలకు అతలాకుతలంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు వరదల విషయంలో వరద బాధితులకు తీపి కబురు అందించారు. అయితే ఆంధ్రప్రదేశ్ వరదలకు అతలు అల్లకల్లోలంగా మారిపోయింది. ముఖ్యంగా విజయవాడలో బుడమేరు, సింగ్ నగర్ ప్రాంతాలు వరదలు దాటి కుదులయ్యాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతాలు ఎక్కడ చూసినా కూడా అపార్ట్మెంట్లో భారీగా వరద నీళ్లు వచ్చి చుట్టుముట్టాయి. ఇప్పటికి కూడా అక్కడి ప్రజలు వరద నీళ్లలో కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. ఇది ఇలా ఉండక చంద్రబాబు ఐదు రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను దగ్గరుండి చూసుకుంటున్నారు. అంతేకాకుండా మంత్రుల్ని, అధికారులను సైతం సీఎం చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారు. ఇది ఇలా ఉండగా నిన్న వరదలపై కేంద్రం కూడా తన వంతుగా ఆపన్న హస్తం అందిస్తుంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న వరద ప్రభావిత ప్రాంతాలు పర్యటించారు. భారీ వర్షాలు దెబ్బతిన్న ప్రాంతాలకు వెళ్లారు. అక్కడి బాధితులు ఎదుర్కొంటున్న కష్టాలను దగ్గరుండి చూశారు. సీఎం చంద్రబాబు ఏపీ అధికారులు వరదలపై ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, పంట నష్టాలను అధికారులు వివరించారు. ఇది ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్ వరద ముంపు ప్రాంతాల్లో విద్యుత్ బిల్లుల చెల్లింపులు, బకాయిలపై చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. కొన్ని రోజులుగా ఏపీలోని వరద ప్రాంతాల కరెంటు బిల్లు బకాయిలు వసూలు వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా మంచినీరు కుళాయిల ద్వారా సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా రేషన్, శానిటైజేషన్, టెలికమ్యూనికేషన్, విద్యుత్ సమస్యలు, ఇతర అన్ని రకాల సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామన్నారు. వరదల్లో పాడైపోయిన వాహనాల రిపేర్లు, ఎలక్ట్రానిక్ పరికర రిపేర్లు, గ్యాస్ స్టవ్ రిపేర్లు, ఇలా ఏ రిపేర్కైనా ఒక రేటును ప్రభుత్వం నిర్ణయిస్తుందని చెప్పుకొచ్చారు.